ప్రియ బయలోడు సంగమా, జనమా, ఇక్కడ ఒకడు ప్రకటించుమని అంటున్నారంట. ప్రకటించు నువ్వు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకటించు అంటే వినినవాడు నేనేం ప్రకటించాలి, ఏం చెప్పాలి, ఇక్కడ నేను నిలబడ్డాను, ఏం చెప్పాలి? దేవుడేమో ప్రకటించమంటున్నాడు, ఏం ప్రకటించాలి, ఏం చెప్పాలి? అయితే దేవుడు మాట్లాడుతున్నాడంట, సర్వ శరీరులందరూ గడ్డి ఉన్నారు అని. గడ్డి అయ్యున్నారు. గడ్డిని ఎంతమంది చూశారు? గడ్డి ಹುಲ್ಲು ಹುಲ್ಲು ನೋಡಿದ್ರಾ? ఎస్, ప్రతి ఒక్కరు చూశారు. గడ్డి వలె జనమున్నారంట. వారి అందమంతా అడవి పువ్వు వలె ఉన్నది. ఏమి మన అందమేంటి? మనుషులు ఒక అందము, జనము ఒక అందము. వాడు ఎంత పెద్దవాడైనా, ఎంత పెద్ద కులస్తుడైనా, కోటాధీశ్వరుడైనా, ఎంత అందంగా అతి అందంగా ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, చాలా ఉన్నా, ఎన్ని తోటలుంటే, ఎన్ని గడ్డి ఉంటే, ఎన్ని ఇల్లుంటేమి, అయితే వాని శరీరము గడ్డి వంటిది. ఈ గడ్డికి కాస్త ఎండ పడితే చాలు, ఏమైతుంది? వాడిపోతుంది. ఈ గడ్డికి, ఈ పూలకి కూడా ఎండ పడితే ఏమవుతుంది? అందుకే జీవితంలో ఎండిపోయిన ఎడారి బ్రతుకు జీవితములు అయిపోయాయి. ఎండిపోయినారు. మానవులకు హృదయము ఎండిపోయింది, వాళ్ళ బ్రతుకులు ఎండిపోయింది, వాళ్ళ జీవితాలు ఎండిపోయింది, ఎన్నటికీ నిరీక్షణ లేదు. లోకము గతించిపోతుంది. అవునా? లోకములున్న పర్వతము, మెట్టలు, అన్ని తుఫాన్లు అన్నీ వచ్చి అన్నీ కొట్టుకుపోతున్నాయి వరదలతో. ఇప్పుడు ఉండేది వచ్చే సంవత్సరం అది అలా ఉన్నట్టు ఉండదు, వేరే రీతిగా అయిపోతుంది. చూడడానికి కూడా అక్కడ కనపడదు. అలాగ వరదలు వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లేమి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలేమి, పెద్ద పెద్ద కొట్టకపోతున్నాయి. అయితే మనిషి కూడా తన అందమంతా, తన సౌందర్యం ఎంత ఉన్నా, తనకున్నది ఎంత ఉన్నా గడ్డి వలె ఎండిపోవచ్చున్నది, ఎండిపోతుంది. అందుకే గడ్డి ఎండును, పూలు వాడును, అయితే దేవుని మాట సదాకాలము నిలుచును అని. ప్రియ దేవుని బిడ్డ, నీకు చెప్పుచున్న మాట, మీ దేవుడు సెలవిచ్చిన మాట, మన దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, గడ్డి ఎండిపోతుంది, పూలు ఎండిపోతుంది. అయితే ఎంత ఎండినా ఎంత పూనా నా మాట ద్వారా, నా శ్వాసము ద్వారా తిరిగి ఎండిపోయిందంతా తిరిగి మలచి చిగురిస్తుంది.
ఆమేన్.
దేవుని మాటలు ఎండిపోయిన ఎముకలకు సత్వము జీవాన్ని అనుగ్రహిస్తుంది. అందుకే ఒక మనుషుడు ఉండంట, దేవుడు అన్నాడంట, నరపుత్రుడా, ఈ ఎండిన ఎముకలు చూసావా? ఒక లోయలో తీసుకెళ్ళాడంట. ఆ లోయలో పెద్ద ఎముకలు ఉన్నాయి, చాలా ఎముకలు ఉన్నాయి. ఓ ఎమ్ము అంతా ఎండిపోయిన ఎముకలే, రాసి రాసి ఉన్నాయి. లోయలంతా నిండిపోయినాయి ఎముకలు. ఎవరు చెయ్యో, ఎవరు కాలు, ఎవరు తోలు, వాళ్ళదే కాదు, ఎవరెవరిదో మిక్స్ అయిపోయింది. ఇవి తిరిగి బ్రతకగలవా నరపుత్రుడా అని దేవుడు అంటే, అయ్యా నీకు తెలుసు. ఎందుకు? పువ్వు ఎండిపోతుంది, పూలు ఎండిపోతుంది, గడ్డి ఎండిపోతుంది. ఇవి ఎండిన ఎముకలకి తిరిగి జీవం వస్తుందని నీకు తెలుసయ్యా. అవును, నాకు ఎండిపోయిన బ్రతుకులు చిగురించాలని నాకు ఇష్టం. వాడిపోయిన జీవితం, నశించిపోయిన జీవితం, చెడిపోయిన జీవితం, మా బ్రతుకు ఇంకా మారదన జీవితం, ఎండిపోయిన జీవితాలని యేసుక్రీస్తు ద్వారా మాత్రమే బ్రతకగలవు.
ఆమేన్.
కాబట్టి అన్నాడు, నాకు ఇష్టమే బ్రతకాలని నువ్వు ఘోషించు. ఎండిన ఎముకలారా దేవుని మాట వినడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎండిన ఎముకలారా,
దేవుడి మాట వినండి.
మనుషులకి దేవుడు మనుషుల ఆయుషము, మనుషుల ఊపిరి, మనుష్య దేహము గడ్డికి పూలికి పోచాడు. అంటే మనమేమి విలువైన వారం కాదు అసలు. పెంట కుప్పలో ఉన్నవారు, ఏ పనికి రాని వారు. గడ్డి ఏం చేతికి వస్తుంది కోస్తే? పువ్వులు కూడా రావు, అంత ఎండిపోతే పొడి కూడా చేతికి అందవు. అలాంటి జీవితానికి, సొగసైన స్వరూపులైన ఈ జీవితానికి తను అంతంగా సొగసైన రూపాన్ని కలిగజేశాడు కదా. ఎండిపోయిన ఎముకలకు, శరీరులకు జీవమిచ్చి, దేహమిచ్చి, కొత్త శరీరము, కొత్త కండ్లు, కొత్తవి అన్ని కిడ్నీలు అన్నీ అమర్చబడి బ్రతికించాడు కదా.
అరే, 5 5 నిమిషాలు ఊరుకున్నాను. ఆమేన్.
అలాంటి బ్రతికించే శక్తి దేవుని మాట ఒక్కటే. అందుకే అన్నీ ఎండిపోతాయి, నా మాట మాత్రమే శాశ్వతంగా ఉంటుంది అని.
ఆమేన్.
నువ్వు దేవుని మాట వింటున్నావా? తప్పక నువ్వు బ్రతుకుతావు.
కిందికి, కిందికి.
దేవుని మాట లోబడు, దేవుని సన్నిధికి రా. వెతుకుంటూ ఎవరైతే వెతుకుంటూ వస్తున్నారో, ఒక ఆమె ఉందంట, దేవుని సన్నిధిలో పగులు రాత్రి ఊడ్చుకుంటూ దించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వచ్చే వాళ్ళందరికీ దేవుని గురించి బలపరుస్తూ, తన సమస్య ఎంతున్నా మనకొక దేవుడు ఉన్నాడు గొప్పవాడు, ఆయన విడిపించే శక్తిమంతుడని చెప్పి వాళ్ళందరినీ ధైర్యపరిచేదంట ఆ తల్లి. ఆమె భర్తతో 7 సంవత్సరం కాపురం చేసి 84 సంవత్సరము విధురాలయ్యి దేవుని ఆలయంలో చేస్తూ ఉండిందంట. దేవుని బిడ్డ, నువ్వు చేస్తున్నావు అయితే దేవుని సన్నిధికి వేగరంగా రావాలి, ఆసక్తితో రావాలి, ఆసక్తితో రావాలి. ఎవరైతే వస్తారో దేవుడు వాళ్ళ జీవితాలు ఎండిపోయినా జనులందరూ ఏ అయిపోయింది గతి ఇంతే, ఏ అయిపోయి ఇంక పైకి లేయుడు, ఏ పోయా కొట్టుకుపోయా నశించిపోయా వాడిపోయా, ఏ వంజు సంకనకపోయా. అయితే దేవుడి నిన్ను మాట నిన్ను బ్రతికిస్తుందమ్మా. దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, నీ జీవితాన్ని మార్చివేస్తాడు, నీ స్థితిగతులను మార్చివేస్తాడు. అలాంటి మాట యేసయ్య ఉన్నాడు. కాబట్టి యేసయ్య మాట నిజమైన మాట. ఆయన మాట చెప్పాడా, మాట ఇచ్చాడా, తప్పక నెరవేరుతుంది. ఆయన ఏం చెప్పాడో నెరవేరుస్తాడు. నెరవంటి వాడు కాదు ఆయన. మనుషులు వంటి రెండు రెండు మాటలు మాట్లాడే వాళ్ళు ఇక్కడోటి అక్కడోటి. దేవుడు మాట నిజమైంది, ఆ మాటకు లోబడి నువ్వు ఉన్నావా, నీ పరిస్థితులంతా మారిపోతుంది. హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మరొక్కసారి యేసయ్యా, ఇగో నీ మాట నేను వినలేదయ్యా, నన్ను క్షమించు. నీ రక్తముతో నన్ను కడుగు. నీ సన్నిధికయ్యా వేగిరపడి రాలేదు, అశ్రద్ధత సోమారితనంగా ఉన్నానయ్యా, నన్ను క్షమించు. ఇంకా మీదటయ్యా నీ సన్నిధిలో నిలబడాలి. నీ మాట జీవము గలది. ఆయన ఒక్క మాట మనిషిని బ్రతికగలది యేసయ్యా. తండ్రి నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వ్యాధి నన్ను చుట్టినా.